పూర్వజన్మలో మనం అనుభవించిన భోగాలు ఈ జన్మలో రోగాలు, ఈ జన్మలో మనం అనుభవిస్తున్న భోగాలు రాబోయే జన్మలో రోగాల కింద వస్తాయి. ఇవన్నీ మనస్సులోనే ఉన్నాయి. ఈ భోగాలు, ఈ రోగాలు, ఈ అశాంతి, భయాలు, ద్వేషాలు, ఇష్టాలు, అయిష్టాలు ఇవన్నీ మనస్సులోనే ఉన్నాయి. ఆ మనస్సు అనగటానికి, ఆ మనస్సును ఓవర్కమ్ చేయటానికి, ఆ మనస్సులోంచి విడుదల పొందటానికి మాయ మనస్సులో ఉంది. అందులోంచి విడుదల పొందటానికి ఈశ్వరుని దయ లేకుండా నువ్వు బయటకు రాలే. అంత పెద్ద విషయాలు అక్కర్లేదు. ఒక చిన్న అలవాటులోంచి కూడా ఈశ్వరుని యొక్క క్రయం లేకుండా విడుదల పొందలేవు. ఈశ్వరుడు యొక్క శక్తిని మనకు చూపిస్తే ఆ శక్తిని చూడగలటానికి పనికి వస్తాం మనం. అలాగే ఆ ఈశ్వరుడు యొక్క ప్రేమను మనకు చూపిస్తే ఆ ప్రేమను రుచి చూడటానికి పనికి వస్తాం. మరి ఈ చెయ్యి చూడండి, ఈ చెయ్యిని ముట్టుకుంటే ఈ స్పర్శ ఎలా తెలుస్తుందంటే, ఎలా తెలుస్తుందో ఆ ఈశ్వరుని యొక్క దయ, ఆ ఈశ్వరుని యొక్క కరుణ అలా మన హార్ట్ కంత టచ్ చేసినట్టు తెలుస్తూ ఉంటుంది. అది అప్పుడు అనిపిస్తుంది, దేవుడు లేడనుకుంటున్నాం, ఎంత సజీవంగా ఉన్నాడు ఈ ప్రభు. లేడు లేడు అనుకుంటున్నాం, ఎంత సజీవంగా ఉన్నాడు. మన నిద్రావస్థ మన నిద్రను చూస్తున్నాడు, జాగ్రత్త అవస్థను చూస్తున్నాడు, స్వప్నావస్థను చూస్తున్నాడు. మన ఒళ్ళు తెలియకుండా నిద్రలో ఉన్నప్పుడు కూడా మన నిద్రను కూడా చూస్తున్నాడు. మన నిద్రపోతున్నప్పుడు కూడా ఆయన మేలుకునే ఉన్నాడు. నిద్రకి సాక్షి, జాగ్రత్త అవస్థకి సాక్షి, స్వప్నానికి సాక్షి. ఆ నిద్రలో ఉన్నవాడు జాగ్రత్త అవస్థలో కూడా ఉన్నాడు. వాడి తిరగ పట్టుకో, అప్పుడు నీకు బ్రహ్మానుభవం కలుగుతుంది అంటాడు భగవాన్. నిద్రలో.